అందరికీ హాయ్ అండి. ఈరోజు గౌడ సంఘం కార్తీక వన సమారాధన కార్యక్రమం అయితే ఇక్కడ pedana to machilipatnam వెళ్ళే రెండు వందల పదహారవ జాతీయ రహదారి పక్కన harsha college లో అయితే చాలా బ్రహ్మాండంగా జరిగిందండి. ఇక్కడ గౌడ శెట్టిబలిజ ఈడిగ శ్రీ శయన యాత సంఘీయుల వారి కార్తీక వన సమారాధన harsha college లో అయితే ఇక్కడ జరుగుతుందండి. అలాగే చాలా ఘనంగా కూడా ఇక్కడ నిర్వహిస్తున్నారు.
అందరికీ ఆ బండి ఎవరితో కొద్దిగా వచ్చి తీయవలసిందిగా కోరుతున్నాం. గురించి
ఇక్కడ ఉన్న ఈ లేడీస్ అందరూ కూడా ఈ కార్తీక వన సమారాధనలో సేవ చేస్తున్నారండి.
గురించి మాట్లాడేవాళ్ళు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడ భోజనాల్లో వడ్డించేది అందరూ కూడా వీరేనండి.
ఎవరన్నా పాటలు పాడేవాళ్ళు ఉంటే స్టేజ్ మీదకి వచ్చి పాటలు పాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈ వన సమారాధనలో ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ గారు, కొనకళ్ళ నారాయణ గారు మరియు కొనకళ్ళ బుల్లయ్య గారు పాల్గొన్నారు. ఇక్కడ ఉసిరి చెట్టు దగ్గర అయితే ఇక్కడ పూజా కార్యక్రమాలు అయితే మొదలైనయండి. ఈ పూజలో పాల్గొన్నారండి. చాలా బాగా కూడా ఇక్కడ పూజా కార్యక్రమాలు ఈ ఉసిరి చెట్టు కింద అయితే చాలా అద్భుతంగా కూడా నిర్వహిస్తున్నారండి ఇక్కడ. అలాగేనండి ఇక్కడ వంటలు కూడా చాలా బ్రహ్మాండంగా కూడా నిర్వహిస్తున్నారు. ఈ కార్తీక వన సమారాధనలో పాల్గొన్న వాళ్ళ అందరూ కూడా ఇక్కడ భోజనాలు కూడా చాలా చక్కగా కూడా ఏర్పాటు చేశారండి. మరి కొద్దిసేపట్లో ఇక్కడ మీటింగు అదంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత ప్రసంగం, భోజనాలు అనేది అందరూ కూడా ఇక్కడ స్వీకరిస్తారు. కార్యక్రమంలో భాగంగా గౌడ ప్రభ మాసపత్రిక కూడా ఇక్కడ మెంబర్షిప్ ఇదంతా కూడా ఇక్కడ కావాల్సిన వాళ్ళందరూ కూడా నమోదు చేయించుకొని ఈ గౌడ ప్రభ మాసపత్రికని కూడా తీసుకుంటున్నారండి. ఇప్పుడే pedana శాసనసభ్యులైన కాగిత కృష్ణప్రసాద్ గారు అయితే విచ్చేశారండి. ఇప్పుడు కాసేపట్లో ఇక్కడ ఆ మీటింగ్ అయితే సభ అయితే జరగబోతుంది. అలాగే ముందుగా ఉసిరి చెట్టు దగ్గర నిర్వహిస్తున్న పూజా కార్యక్రమంలో మన ఎమ్మెల్యే గారు అయితే ఇక్కడ పాల్గొంటున్నారండి.
రెడ్డి గారు పూజ
ఇప్పుడు ఎమ్మెల్యే గారు అయితే అండి అక్కడ పూజా కార్యక్రమంలో భాగంగా ఇక్కడ కొబ్బరికాయనైతే కొడుతున్నారండి.
గౌడ సంఘీయులందరికీ మనవి, అందరూ కూడా స్టేజ్ ముందుకు రావాల్సిందిగా కూర్చోవలసిందిగా కోరుతున్నాము. ఇంకొద్ది సాంస్కృతిక కార్యక్రమం డాన్స్ మీరందరూ కూడా.
కృష్ణప్రసాద్ గారికి గౌడ సంఘం తరఫున స్వాగతం, సుస్వాగతం. Please dais sir. వారికి మన ఉప్పల సుబ్రహ్మణ్యం గారు, గవర్నమెంట్ ఫార్మర్ గవర్నమెంట్ ప్లేడర్ గారు, వారు శాలువాతో సన్మానం చేస్తారు.
ఎమ్మెల్యే గారు అయితే స్టేజ్ మీదకి అయితే వచ్చేసారండి. ముందుగా ఎమ్మెల్యే గారికి ఇక్కడ సన్మానం చేస్తున్నారు.
ఉప్పల సుబ్రహ్మణ్యం గారు, ఫార్మర్ జీపీ గవర్నమెంట్ ప్లేడర్, కృష్ణా జిల్లా. వారిని రాంబాబు గారు పూలమాలతో సత్కరిస్తున్నారు. కుప్పల సత్యం గారు జిల్లా అధ్యక్షులు బీసీ సంఘం, ఆయన కూడా వారితోనే ఉన్నారు.
ఈడిగా మరి ముప్పై సంవత్సరాల కృష్ణా జిల్లానే కాకుండా ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక గుర్తింపు తెచ్చుకున్నటువంటి గౌరవలో బీసీ నాయకులుగా మరి కాగిత వెంకటరావు గారి తనయుడు కాగిత కృష్ణప్రసాద్ గారు యువకుడు మరి రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి ఓడిపోయి ఇరవై నాలుగులో మంచి మెజార్టీతో కానీ మరి ఈ యొక్క ఆ నియోజకవర్గం కానీ కృష్ణా జిల్లా కానీ ఆయనకి ఈ యొక్క సంఘం అందరూ కూడా అండదండలుండి మేము ఎదురు తీసుకెళ్తామని తెలియజేస్తూ మరి వారిని కూర్చోవలసిందిగా స్టేజీ మీద కోరుతున్నాము.
ఈ గౌడ సంఘం కార్తీక వనసమారాధన కార్యక్రమంలో ఇక్కడికి వచ్చిన ఈ మహిళలు అందరూ కూడా భోజనాలు వడ్డిస్తారండి. ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే ఇప్పుడు ఎమ్మెల్యే గారు వీళ్ళతో ఒక ఫోటో దిగుతారండి.
కార్తీక వనసమారాధన కార్యక్రమానికి విచ్చేసి సభాధ్యక్షులు సత్యనారాయణ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌడ సోదర సోదరి మణులకు, మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషంగా ఉంది. మరి కిందటి సంవత్సరం కూడా ఇదే వేదిక మీద మరి కలవటం జరిగింది. ఒక మంచి అంటే కార్తీక మాసంలో గౌడ సంఘీయులందరూ కూడా ఒక ఆత్మీయ కలయిక కలయిక అందరం కూడా ఒక చోట కలిసి మనందరం కూడా ముందుకెళ్ళే విధంగా, ఒకరికి ఒకరికి చేయూతనిచ్చుకుంటూ ముందుకెళ్ళే విధంగా ఒక మంచి వేదికను ఏర్పాటు చేసినందుకు మరి సత్యనారాయణ గారికి, ఆర్గనైజర్ అందరికీ కూడా, ఆహ్వాన కమిటీ అందరికీ కూడా, ఆర్గనైజర్స్ అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషంగా ఉంది అందరినీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగంలో కలిసినందుకు. తప్పకుండా మనందరం కూడా మరి ఇతర కులాలను గౌరవిస్తూనే మరి గౌడకు సంబంధించినటువంటి అందరూ కూడా మనందరినీ కూడా అందులో ఉన్నటువంటి అంటే కొంచెం తక్కువగా లో క్లా లో ఫైనాన్షియల్ స్టేటస్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అంటే ముఖ్యంగా విద్యా వైద్యం మీద మనందరం కూడా ప్రతి ఒక్కరికి కూడా చేయూతనివ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. విద్య మీద ఇచ్చినట్టయితే మనందరం కూడా చేయూతనిచ్చినట్టయితే ఒకరికొకటి ఒకరు తోడ్పాటు కనుక మనం అందించుకున్నట్టయితే మనందరం కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళటానికి ఎంతో అవకాశం ఉంటుంది. ఎంత డబ్బులు ఇచ్చినా ఏమి ఇచ్చినా కానివ్వండి, మనం విద్యను కనుక చేయూతనిస్తే మనం ఎప్పుడు కూడా ముందుంటాం. ఆ విషయాన్ని మనందరం కూడా గమనించాలి. అదే తరహాలో మనందరం కూడా మన జాతికి సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా ఏ విషయం వచ్చినా ఏ సమస్య వచ్చినా కానివ్వండి మన యొక్క సహాయ సహకారాలు ఎప్పుడూ ఇచ్చుకుంటూ ముందుకెళ్ళాలని, తప్పకుండా అందులో భాగంగానే నా యొక్క సహకారం కూడా ఎప్పుడూ ఉంటుంది అని చెప్పేసి, అంటే ఎటువంటి సమస్యలు ఉన్నా రాజకీయంగా కానివ్వండి, లేదంటే ప్రభుత్వం తరపు నుంచి కానివ్వండి, ఏమన్నా నా సైడ్ నుంచి ఏముండాలన్నా కానివ్వండి, తప్పకుండా డెఫినెట్గా ప్రతి అంశంలోనూ వారందరికీ కూడా చేయూతనిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మరి అదేవిధంగా ఈ రోజున మరి చాలా చోట్ల కార్యక్రమాలు అన్నీ కూడా ఒకే రోజు జరుగుతూ ఉన్నాయి. ముందే మన జాతి గౌరవాన్ని నిలబెట్టే విధంగా చేసుకుంటూ ముందుకెళ్లాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. జై హింద్.
ఎమ్మెల్యే గారు అయితే ఇక్కడ ప్రసంగం కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా మెమంటో మరియు సన్మానం కూడా చేస్తున్నారు మన కాగిత కృష్ణప్రసాద్ గారు.
రూపాయలే. మీరు మూడు వందలు కనుక కడితే ప్రతి నెల మీకు గౌడప్రభ పోస్టులో ఇంటికి వస్తుంది. మన వాళ్ళు ఎక్కడున్నారు, ఏం జరుగుతుంది సమాచారం తెలుస్తుంది. దయచేసి పత్రికను ఎంకరేజ్ చేయవలసిందిగా ఈ సభాముఖంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము ఎంట్రన్స్లో కౌంటర్ పెట్టాం, దయచేసి చందా కట్టవలసిందిగా కోరుచున్నాం. అలాగే వెండిగల్ల కేంద్రంగా కౌండిన్య ఐఏఎస్ అకాడమీని మన కమ్యూనిటీ ఆర్గనైజేషన్లోనే నడుపుతున్నాం. దానిలో బ్యాంక్ కోచింగ్ సంబంధించి ఇప్పుడు మూడో బ్యాచ్ కో కోచింగ్ ఇస్తున్నాం. అక్కడ ఆడపిల్లలకి మగపిల్లలకి కూడా సపరేట్ హాస్టల్ వసతి కల్పించి మరి చాలా తక్కువ రేటు, అంటే కేవలం ఏడు వేల రెండు వందల రూపాయలకే కోచింగ్ ఇస్తున్నారు. దానికి సంబంధించిన పాంప్లెట్స్ కూడా మేము ఆల్రెడీ ఎంట్రన్స్లో ఇస్తున్నాం. తర్వాత మీ అందరూ డిస్ట్రిబ్యూట్ చేస్తాం. మన పిల్లలు ఎవరైనా కాంపిటీషన్ ఎగ్జామ్స్కి వెళ్ళదలుచుకున్న విద్యార్థులు ఉంటే అక్కడ ఇంటరాక్ట్ అయితే మన పిల్లలకి మన కమ్యూనిటీ తరఫున నడుపుతున్నాం. అది కూడా బయట అయితే ముప్పై నలభై వేల రూపాయలు ఉంటుంది. మన దగ్గర కేవలం కొద్దిపాటి ఖర్చులు తీసుకొని అక్కడ కాంపిటీషన్ ఎగ్జామ్స్ కూడా జరుగుతుంది. దయచేసి దాన్ని కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుచు నాకు ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకి ధన్యవాదాలు తెలియజేస్తూ thanks అండి.
ఇక్కడ అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చాలా అద్భుతంగా కూడా ఇక్కడ నిర్వహించారండి. ఇక్కడ బాగా కూడా చేశారు ఈ గౌడ సంఘం కార్తీక వన సమారాధన కార్యక్రమంలో. ఈ వన సమారాధన కార్యక్రమంలో భారీ ఎత్తున జనాలు అందరూ కూడా ఇక్కడ పాల్గొన్నారండి. ఇక్కడ మరి కొద్దిసేపట్లో అయితే భోజనాలు అయితే స్టార్ట్ అవుతాయండి. స్వీటు, బజ్జీ, పప్పు, టమాటా, వంకాయి, తర్వాత కందకూర, ఫ్రై కర్రీ, అప్పడాలు, రైసు, సాంబారు, పెరుగండి. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనాలు కూడా ఏర్పాటు చేశారు.
ఇప్పుడే కొనకల్లా బుల్లయ్య గారు అయితే ఈ గౌడ సంఘం వన సమారాధన కార్యక్రమానికైతే విచ్చేశారండి. ఇప్పుడు ఆయన ఉసిరి చెట్టు దగ్గర జరుగుతున్న పూజా కార్యక్రమంలో పాల్గొని తర్వాత సమావేశానికి హాజరవుతారండి. ఇప్పుడు భోజనాలు కూడా ఇక్కడ మొదలైపోయినాయండి. వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ భోజనాలను అయితే స్వీకరిస్తున్నారు. ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు అందరూ కూడా ఈ భోజనాల్లో పాల్గొని ఈ భోజనాలు స్వీకరిస్తారండి. అలాగే ఈ సభ సమావేశం కూడా చాలా అద్భుతంగా కూడా విజయవంతంగా చేశారు.
కూడా ఉన్నారు. అందుచేత మీరందరూ కూడా ఈ సాంప్రదాయాన్ని గౌరవించాలని సాలువలు పెట్టారు. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన చందా కట్టి కండువా వేసుకుంటే బాగుంటుంది. కౌంటర్ చందాలు మీరు వెనకాలి, మీరు చందా కట్టిన గౌరవ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఆ భోజనానికైతే జెంట్స్కి మరియు లేడీస్కి అయితే సపరేట్ లైన్స్ ఉన్నాయండి. ఎలాంటి ఇబ్బంది లేకుండా వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనాన్ని చాలా అద్భుతంగా కూడా ఇక్కడ వడ్డిస్తున్నారు.
వన సమారాధన కార్యక్రమానికి చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరూ కూడా సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. తర్వాత ఈ కార్యక్రమంలో భాగంగా ఉచిత అక్కడ కౌంటర్లో మీ యొక్క ప్రొఫైల్స్ నాకు చేస్తే బాగుంటుంది.
బాబా అన్నయ్య గారు పైకి పైకి నేర్చుకుంటూనే ఉంటాం. ఒక ఐదు నిమిషాలు అన్నయ్యతో కేటాయిస్తే ఒక చిన్న అవకాశం ఏదైనా మీరు నేర్చుకుంటూనే ఉంటాం. చాలా చాలా గొప్ప విషయాలు చెబుతారు. ధైర్యంగా
అన్ని వర్గాల ప్రజలు అందరూ కూడా ఈ గౌడ సంఘం కార్తీక వన సమారాధన కార్యక్రమంలో పాల్గొని చాలా విజయవంతం చేశారు.
విషయానికి పెద్దలు చాలా మంది మాట్లాడవలసి ఉన్నారు. అవకాశం లేకుండా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటూ తానంతటా ఎదుగుతూ పక్క వాళ్ళకి సహాయం చేస్తూ ప్రతి విషయంలోనూ అండదండలుగా నిలవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, ఈ కమిటీ సభ్యులకు, దానికి ప్రిపేర్ చేసింది కూడా బొల్లన్నయ్య, నారాయణ అన్నయ్య గారే. వాళ్ళిద్దరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ యొక్క ప్రోగ్రాంకి మెమౌంట్ మన కాగిత సాంబశివరావు గారు, ఆయన తయారు చేయించి ఉన్నారు కాబట్టి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాకి సాంబశివరావు గారు ఎక్కడున్నారు? పైకి రండి సార్. కాకి సాంబశివరావు గారు, కాకి సాంబశివరావు గారు ఎక్కడున్నారు? మరి మరో వెంకటేశ్వరరావు గారు రిటైర్ అనుకుంటా పోలీస్ డిపార్ట్మెంటు, వారికి కూడా కాకి సాంబశివరావు గారు. ఈ మెమోంటన్స్ అన్నీ కూడా ఆయన మంచి ఆలోచనతో తయారు చేయించాడు కాకి సాంబశివరావు గారు. అన్నగారు కాకి సాంబశివరావు గారు.
కొనకళ్ళ బుల్లయ్య గారు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా సన్మానం చేసి మెమోంటోని ప్రదానం చేస్తున్నారండి.
ఏంటే ప్రోగ్రాం కష్టపడిన టీం అంతా కూడా పైనే ఉన్నారు కదా, దయచేసి పేర్లు చదవం అందరూ.
ఏ ఎనిమిదింటికో తొమ్మిదింటికో వచ్చి మీరు వెళ్ళేదాకా గడుపుతాను. ఎందుకంటే నాకు నేను వెళ్తున్నాను కానీ మనసంతా ఇక్కడే ఉంది. కొంత భావోద్రేకానికి కూడా లోనవుతున్నాను. మీ అందరూ కూడా నాకు అమితమైన ఇష్టమైన వాళ్ళు. ఎందుకంటే ప్రతి దాంట్లోనూ మీరు అండగా ఉన్నారు. మళ్ళీ ఇంకోసారి వస్తాము, వచ్చి మీతో గడిపే అదృష్టాన్ని భగవంతుడు ఇస్తాడని నేను నమ్ముతూ మీ వద్ద సెలవు తీసుకున్నాను.
Thank you. Gowdas only, తర్వాత రెండో రాజకీయ మాటలు ఇక్కడ రావు. మేమందరం కూడా ఒకే నిబద్ధతతో పనిచేస్తున్నాం, అలాగే ఉంటాం. ఆయనకు మనమే కోపం వచ్చి ఉంటుంది అంతే. అందరూ కూడా మధు గారు వచ్చారు, బెజవాడ మాధవ్ గారు కూడా డయాస్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వీరంకి సుబ్బారాయుడు గారు వచ్చారు, ఆయన కూడా ఒక మొమెంటో సాల్వా. మేము మొదటి నుంచి ముందు నడిపించింది నాన్నగారు కృష్ణ గారే కదా. అన్నగారు ఏదో స్వాములందరూ ఒక ఫోటో బాబు
ఇప్పుడు ఇక్కడ బెజవాడ నాగరాజు గారు కొనకళ్ళ బుల్లయ్య గారితో ఇక్కడ ఒక మెమోంటోని అయితే ఇక్కడ ప్రదానం చేస్తున్నారండి. బెజవాడ నాగరాజు గారు మరియు కొనకళ్ళ బుల్లయ్య గారండి ఇక్కడ మెమోంటం ప్రదానం.
దయచేసి ఆయనకి టైం లేదు, చాలా బిజీ షెడ్యూల్ ఉంది, అయినప్పటికీ మనతో గడుపుతున్నారు.
గౌడ సంఘం వన సమారాధన కార్యక్రమంలో భారీ ఎత్తున ప్రజలు అందరూ కూడా చుట్టుప్రక్కల ప్రాంతాల అందరూ కూడా పాల్గొని చాలా విజయవంతంగా కూడా చేశారండి. చాలా అద్భుతంగా కూడా ఈ వన సమారాధన కార్యక్రమం అనేది జరిపారు.
ఈ ప్రోగ్రాం చేస్తారు
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి అండి. చాలామంది కూడా ఇది చూస్తారు. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఓం నమః శివాయ.